ఇంకా ఫైనల్లీ ఏడవ విషయం, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై రెండు. అక్కడే చెప్తానన్నాను ఆ అధ్యాయంలో నుంచే. అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానము నేర్చుకొనుడి. అంజూరపు చెట్టు లేతదై చిగురించినప్పుడు వసంతకాలం ఇంకా సమీపంగా ఉన్నదని మీకు తెలుసు. ఈ సంగతులు జరుగుట మీరు చూచినప్పుడు యేసు ద్వారము దగ్గరనే సమీపముగా ఉన్నాడని మీరు తెలుసుకోండి. ఈ సంగతులు జరుగుట మీరు చూచినప్పుడు ద్వారము దగ్గరనే సూచనలెన్నో నెరవేరుచున్నవి. కాలము నీవు గమనించుము. రయమున యేసు రానుండే, కాలము నీవు గమనించుము. అంజూరపు చెట్టు చిగురించుట మీరు చూచినప్పుడు ద్వారము దగ్గరనే యేసు ఉన్నాడని మీరు తెలుసుకోండి. హల్లెలూయా. ఏంటి అంజూరపు చెట్టు ఏంది, కథ ఏంది? ద్రాక్ష సంఘమునకు సాదృశ్యం, అంజూర యూదా సంఘమునకు సాదృశ్యం. ఇశ్రాయేలీయుల యొక్క చిగురింపే యేసు రాకడ యొక్క మూలం. దేవునికి స్తోత్రం. ఇక్కడ నుంచి మీరు ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్తో ఎక్కువ వేగంగా వినాలి. సమయం తక్కువ ఉంది కాబట్టి నేను ఎక్కువ స్పీడ్గా చెప్తాను. అంజూరపు చెట్టు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము దగ్గరగా ఉందని మీకు తెలుసు. అలాగే ఈ సంగతులు ఇందాక నుంచి పాస్టర్ గారు చెప్పిన సంగతులు జరుగుట మీరు చూచినప్పుడు యేసు ద్వారం దగ్గరే సమీపంలోనే ఉన్నాడని మీరు తెలుసుకోవాలి. ద్రాక్ష తోట సంఘమునకు సాదృశ్యం, అంజూరపు తోట యూదా జనాంగానికి ఇశ్రాయేలులకు సాదృశ్యం. ఇక్కడ ద్రాక్ష తోట ఫలించుట అండ్ల, చిగురించుట అండ్ల అంజూరపు చెట్టు అన్నాడు. యెహెజ్కేలు ప్రవచనం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ ఏ అన్యజనులో ఇశ్రాయేల్లో చెదిరిపోయారో నా ప్రజలు, ఆ అన్యజనుల్లోంచి వారిని రక్షించి వారు ఎచ్చటెచ్చట ఉన్నారో అచ్చటి నుంచి వారిని సమకూర్చి వారి స్వదేశంలోకి తీడుకొని తీసుకుని వచ్చి వారు ఇక మీదట ఎన్నటికి రెండు జనములుగా కాక రెండు రాజ్యములుగా కాక ఆ దేశంలో ఇశ్రాయేలు పర్వతం మీద వారిని ఏకజనముగా చేసి ఏకజనముగా చేసి వారందరికీ ఒకే రాజును నేను నియమించెదను. తమ విగ్రహముల వలన కానీ, తాము చేసి ఉన్న ఏ క్రియ వలన కానీ, ఏ అతిక్రమ క్రియల వలన కానీ వారు ఇక మీదట తమ్మును అపవిత్రపరుచుకొనరు. తాము నివసించిన చోట్లెల్లను వారు మానక పాపములు ఇక చేయకుండా వారిని రక్షించి వారిని పవిత్రపరచెదను. అప్పుడు వారు నా జనులగుదురు, నేను వారి దేవుడనై ఉందును. హల్లెలూయా. అంజూరపు చెట్టు గురించి మాట్లాడుతున్నాడు, చెదిరిపోయిన యూదులను గురించి మాట్లాడుతున్నాడు.
వాళ్ళు రెండు విభాగాలు అయిపోయారు. వాళ్ళని ఒకటిగా చేస్తాను, వారిని చిగురింపజేస్తాను, అప్పుడు నా యేసు రాబోతున్నాడు. ఎవరు ఇశ్రాయేలీయులు? యేసుక్రీస్తు రాకడికి వీరికి సంబంధం ఏమిటి అంటే, వీరి మూల పురుషుడు అబ్రహాము. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానంలో యాకోబు పన్నెండు మంది కుమారులను ఇశ్రాయేలు పన్నెండు గోత్రములుగా ఆశీర్వదించాడు. కరువు కాలములో యాకోబు ఐగుప్తుకు వెళ్ళటం, ఆ రీతిగా మొత్తానికి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వం అనుభవించడం జరిగింది. మోషే యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలు తిరిగి వాగ్దాన భూమికి చేరుకున్నారు. ఒత్నీయేలు మొదలుకొని సమూయేలు వరకు పదిహేను మంది న్యాయాధిపతులు వారిని పరిపాలన చేశారు. సౌలు, దావీదు, సొలొమోను ముగ్గురు రాజులు పరిపాలన చేశారు. వీరి పరిపాలన కాలంలో ఇశ్రాయేలు ఒకే రాజ్యంగా నూట ఇరవై సంవత్సరాలు కొనసాగింది. సొలొమోను మరణానంతరము రాజ్యము రెండు విభాగాలుగా మారిపోయింది. యూదా బెన్యామీను గోత్రాలు కలిపి యూదా రాజ్యంగాను దక్షిణ రాజ్యంగాను, పది ఇశ్రాయేలు గోత్రాలను కలిపి ఇశ్రాయేలు రాజ్యంగాను విడిపోయాయి. ఇశ్రాయేల్లో పది గోత్రాలు ఉత్తర రాజ్యంగా షోమ్రోను రాజధానిగా చేసుకుని రెహబాము మొదలుకొని యోషియా వరకు పంతొమ్మిది రాజులు పరిపాలన చేశారు. ఇశ్రాయేల్లో యూదా బెన్యామీను రెండు గోత్రములు వేరై దక్షిణ రాజ్యంగా ఏర్పడి యెరూషలేమును రాజధానిగా చేసుకొని రెహబాము మొదలుకొని సిద్కియా వరకు ఇరవై మంది రాజులు పరిపాలన చేశారు. ఇశ్రాయేలీయులు సుమారు ఏ క్రీస్తుకు పూర్వము ఏడు వందల ఇరవై రెండులో అష్షూరు చెరకు కొనుపోబడ్డారు. యూదా రాజ్యం నెబుకద్నెజరు రాజ్యంలో బబులోను చెరకు తీసుకుపోబడ్డారు. డెబ్బై సంవత్సరాల చెర అనంతరం ఇశ్రాయేలు తిరిగి దేశానికి వచ్చారు. వీరికి సొంత రాజ్యం లేదు. పారసీకులు, గ్రీకులు, రోమన్లు వీరిని పరిపాలన చేశారు. రోమా చక్రవర్తి టైటస్ ఏడి డెబ్బైలో అంటే క్రీస్తు శకం డెబ్బై సంవత్సరంలో దండెత్తి వచ్చి సుమారు పది లక్షల మంది యూదులను ఊచకోత కోశాడు. దీని గురించి యూదుల చరిత్రకారుడైన యోసిఫస్ రాస్తాడు, ముక్కుకు కళ్ళెము తగిలించే గుర్రము ముక్కు వరకు యెరూషలేము వీధులలో రక్తము ప్రవాహముగా వెళ్ళెను అని. గర్భిణీ స్త్రీలను చంపాడు. అడ్డంగా ఊచకోత పది లక్షల మందిని కోసి పడేశాడు. ఆ దేశమంతా రక్తంతో నిండిపోయింది. ఒక లక్ష మందిని పట్టుకొని సంతలో పశువుల్లాగా ప్రపంచ దేశాలకు బానిసలుగా అమ్మి పడేశాడు టైటస్ అనే చక్రవర్తి. మిగిలిన వారు ఇక్కడుంటే చంపేస్తారని ప్రాణరక్షణ కోసం ప్రపంచ దేశాలన్నీ చెదిరిపోయారు. యూరప్ కంట్రీస్కి వెళ్ళిపోయారు, తూర్పు దేశాలకు వెళ్ళిపోయారు. ఎక్కడ దొరికితే అక్కడ చంపేస్తున్నారని పారిపోయారు. చరిత్రకారులు చెప్పేది ఏంటంటే, ఈ నేల, ఈ ప్రపంచం, ఈ భూమి యూదుల రక్తంతో తడిచినట్లుగా ఏ మానవ జాతి రక్తంతో తడవలేదట. గుర్రము ముక్కునకు వేసే కళ్ళముండే అంత ఎత్తు వరకు రక్తము ప్రవాహంగా పారిందట.
యూదుల రక్తంతో నేల తడిచిపోయింది. ప్రపంచ దేశాలు చెదిరిపోయారు. భారతదేశానికి కూడా వచ్చారు. మన గుంటూరు జిల్లా చేబ్రోలు పక్కనే ఉన్నటువంటి ఒక చిన్న విలేజ్లో ఇప్పటికీ యూదులు ఉన్నారు. అక్కడ సునగోగు సమాజ మందిరం ఉంది. కావాలంటే మీరు వెళ్ళి చూసిరండి. నేను ఆ ఊర్లో మీటింగ్ పెట్టేటప్పుడు చూశాను. సమాజ మందిరం అంటే రాసింది ఏంది? ఈడవాడు తిక్క క్రైస్తవుడు. తిక్క క్రైస్తవులు కాదయ్యా, వీళ్ళు యూదులే. అయితే కృప కలిగిన దేవుడు ఏమన్నాడో తెలుసా? అంజూరపు చెట్టు చెల్లా చెదురైంది, కొమ్మలు కొమ్మలుగా నరకబడి ప్రపంచమంతా చెదిరిపోయింది. అయితే నేను ఒక పని చేయబోతున్నాను, ఇశ్రాయేలును తిరిగి తీసుకొని వస్తాను. వారిని రెండు రాజ్యాలుగా ఉంచను, ఒకే రాజ్యంగా మారుస్తాను. యెహెజ్కేలు ప్రవచనం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై నాలుగు వాక్యాల ద్వారా దేవుడు తెలియజేశాడు. దాని నెరవేర్పు ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగవ తేదీన రెండు రాజ్యాల ప్రజలు కలిసి ఒకే స్వతంత్ర దేశంగా ఏర్పడ్డారు. అదే ప్రస్తుతం ఉనికి కలుగున్న ఇజ్రాయేల్. అయితే ఇశ్రాయేలుకు పూర్తి స్వదేశం చేరుకోలేదు. ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఇశ్రాయేలు అక్కడక్కడ ఉండిపోయారు. మన దేశంలో ఉన్నారు, ఇతర దేశాల్లో ఉన్నారు. అయితే బైబిల్ ప్రవచనాల నెరవేర్పు ప్రకారంగా అంజూరపు చెట్టు చిగురించడం మీరు చూచినప్పుడు నా యేసు రాబోతున్నాడని తెలుసుకోండి. అంజూరపు చెట్టు అంటే యూదా జనాంగం చెదిరిపోయిన రెండు గోత్రాలను చెదరగొట్టబడిన ప్రాంతంలోంచి ఏకరాజ్యంగా మార్చాడు. యెషయా ఆ యెహెజ్కేలు ప్రవచనంలో చెప్పాడు కదా, రెండు జనములు కాక ఒక జనంగా ఉంటారు, ఒక్కడే నాయకుడిగా ఉంటాడు. అలాగే ప్రపంచంలో చెదిరిపోయిన క్రైస్తవులందరినీ ఒక చోటికి చేరుస్తానన్నాడు. యూదా జనాంగాన్ని అందరూ చేరుకుంటున్నారు. ఇటీవల కాలంలో అమెరికా దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యెరూషలేమును ఇశ్రాయేలు రాజధానిగా ప్రకటించాడు. టెల్ అవీసులో ఉన్న అమెరికన్ ఎంబసీని యెరూషలేమునకు మార్చడం ద్వారా ప్రపంచ దేశాల్లో చెదిరి ఉన్న యూదులు రెట్టించిన ఉత్సాహంతో మన స్వదేశానికి పోదాం పదంటూ మిగిలిన వాళ్ళు కూడా రావడం మొదలుపెట్టారు. ఇంకా మిగతా వాళ్ళందరూ చేరగానే నా యేసు రాబోతున్నాడు.